ప్రముఖ టీవీ యాంకర్ బిత్తర సత్తి వివాదంలో చిక్కున్నారు. ఎందుకంటారా? హిందువులు ఎంతో పవిత్రంగా భావించే భగవద్గీతను కించపరుస్తూ అతను చేసిన కామెంట్ వివాదంగా మారింది. దీని మీద విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా రాష్ట్రీయ వానర సేన సేవా సమితి సంఘం వారు హైదరాబాద్లో అతనిపై కేసు నమోదు చేశారు. హిందువులను కించపరిచే విధంగా భగవద్గీతపై అతను చేసిన కామెంట్లు చాలా ఆక్షేపంగా ఉన్నాయని, మా మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కేసు నమోదు చేయించారు. ఏమన్నారంటే, భగవద్గీతను పట్టుకుని బుల్లు గీత అంటూ చాలా దారుణమైన పదాన్ని ఉపయోగించారు. అంటే ఇటీవల కామెడీ యాక్టర్లు ఎక్కువగా ట్రోలింగ్ అవ్వడం కోసం రకరకాల వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మనం చూస్తున్న హైదరాబాద్లోని ఆర్పి అని చెప్పేసి కిరాక్ ఆర్పి అని అంటారు. అతను ఎవరిని పడితే అతను ఏకవచనంతో మాట్లాడి అతను ఒక ముఖ్యమంత్రిని కానీ లేకపోతే ఇంకా వేరే సెలబ్రిటీలను కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ట్రెండింగ్ అవుతున్నాడు. ఆ రకంగా అంటే ఇటీవల బిత్తర సత్తి కొద్దిగా డౌన్ ఫాల్లో ఉన్నారు కాబట్టి ఏదో ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తే మళ్ళీ ట్రెండింగ్ అవ్వచ్చు అని చెప్పేసి ఆలోచించారని చెప్పేసి కొంతమంది కూడా వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇది మంచి పద్ధతి కాదు. వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమైన సంఘటన. అందులోనూ ఒక సెలబ్రిటీగా ఉన్నవాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అయితే బిత్తర సత్య మాట్లాడిన మాటలు మాత్రం హిందూ సమాజం పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది. అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.